గౌరవనీయులు శాసనసభ స్పీకర్ ఇక్కడ శాసనసభ స్పీకర్ కాదు నిజమైన శాసనసభ స్పీకర్ గౌరవనీయులయ్యపాత్రడి గారు బాగా ఇక్కడ శాసనసభ స్పీకర్ టర్మ్ గాని శాసనసభ స్పీకర్ కూడా చాలా ఎఫెక్టివ్ గా పనిచేశారు మిమ్మల్ని చూస్తే చాలా ముచ్చటేస్తా ఉంది వండర్ఫుల్ వర్క్ అదే సమయంలో మీ అందరినీ సరైన మార్గంలో పెట్టాలని ఆలోచించే హెచ్ఆర్డీ మినిస్టర్ శ్రీ నారా లోకేష్ గారు చీఫ్ సెక్రటరీ విజయానంద్ గారు సహచర మంత్రివర్గ సభ్యులు అదే మరి కొండే అధికార యంత్రాంగం ఈరోజు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుంచి చాలా ఎక్సర్సైజ్ చేసి ఎంపిక ఈ పోటీకి మీరందరూ కూడా మీ మీ నియోజకవర్గం ఎమ్మెల్యేగా మీరు ఇక్కడ ప్రాతినిధ్యం వహించారు ఈ మాక్ అసెంబ్లీలో మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా మరొకసారి మిమ్మల్ని చూశాను స్టూడెంట్ అసెంబ్లీ అదరగొట్టారు మామూలుగా నేను అసెంబ్లీలో కూడా వాచ్ చేస్తూ ఉంటాను మీరు మామూలుగా చెయ్యలేదు మిమ్మల్ని చూస్తే ఇదే నేను ఎప్పుడూ కోరుకుంటాను అసెంబ్లీ ఒక ఆదర్శంగా ఉండాలని కోరుకుంటాం చాలాసార్లు మా ఎమ్మెల్యేలకైతే నేను శిక్షణ కార్యక్రమాలు కూడా పెట్టా కానీ చాలా తక్కువ సమయంలో మీ యొక్క ప్రవర్తన మీ యొక్క ఇది చూస్తే వండర్ఫుల్ పర్ఫార్మెన్స్ మరొక్కసారి మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా ఈ సంవత్సరం మనందరం కూడా ఇటీవల కాలంలో మన ప్రధానమంత్రి గారు ఈ యొక్క సంవిధాన్ దివస్ ని జరుపుకోవాలని ఒక కార్యక్రమానికి పిలిపించాడు జాతీయ రాజ్యాంగ దినోత్సవం దీనికి ఎందుకంటే ఒక బాధ్యత రావాలి ప్రతి ఒక్కరిలో ఒక చైతన్యం రావాలి అవేర్నెస్ రావాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు ఈ ఒక గంటలోనే మనం చాలా విషయాలు మనం మాట్లాడుకున్నాం ఈరోజు మీ మంత్రి గారు ఒక మంచి బుక్ ఒకటి తీసుకొచ్చారు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా ఫర్ చిల్డ్రన్ ఒక్కసారి ఆ పుస్తకం తిరిగేసి మీరు చూస్తే పదహైదో పేజీకి వెళ్ళాలి మీరు ఇది ఎప్పుడూ గుర్తుండాలి పదైదో పేజీ మీకు బుక్ వచ్చిందా వచ్చుంటే రాలేదా కొంతమందికి రాలేదు ఆ పక్కే పక్క వచ్చింది ఈ పుస్తకంలో రాసింది మీరు చదివితే ఈ పదైదో పేజ్ కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియా ది పీపుల్ ఆఫ్ ఇండియా హ్యావింగ్ సోలంలీ రిజాల్వ్ టు కాన్స్టిట్యూట్ ఇండియా ఇంటు ఏ సావరన్ డెమోక్రటిక్ రిపబ్లిక్ And to secure to all its citizens justice, social, economic, and political, liberty of thought, expression, belief, faith, and worship, equality of status and of, and of opportunity, and to promote among them all fraternity assuring the dignity of the individual and the unity of the nation in our constant assembly this 26th day of november 1949 do hereby adopt enact and give to ourselves this constitution ఈ రాజ్యాంగం రాసుకునేది మన కోసం మనం రాసుకున్న రాజ్యాంగం ఇది ఇప్పటి ఈ రాజ్యాంగాన్ని చెప్పినప్పుడు చాలా విషయాలు చెప్పారు ఇది చూసినప్పుడు నేను ఇరవై ఎనిమిది సంవత్సరాల్లో ఎమ్మెల్యే అయ్యాను మొట్టమొదటిసారిగా నేను యూనివర్సిటీ కొనేటప్పుడు ఇప్పుడు మీ మారిగానే నేను కూడా ఆలోచించినప్పుడు నాకు ఒక ఆలోచన ఉండేది ఇప్పుడు చాలా మందిని మీ మంత్రి గారు చేస్తమన్నాడు ఐఏఎస్ ఐపీఎస్ అవ్వాలని చాలా మంది చేయిలు పైకెత్తారు చాలా సంతోషం ఆ రోజు నేను ఆలోచించి నేను ఆ రోజు చాలా బ్రిలియంట్ స్టూడెంట్ కాదు ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి అయితే నేను ఏ పని చేసినా పద్ధతి ప్రకారం చేయడం చిన్నప్పటి నుంచి నేర్చుకున్నాను ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ కూడా అందుకే నేను ఒకసారి ఆలోచించి అప్పట్లో మా వైస్ ఛాన్సలర్ను పిలిచి మీరు లెక్చరర్గా చేరుతానంటే యూనివర్సిటీ లెక్చరర్ గా చేరండి అని అడిగాడు లెక్చరర్గా చేరితే అన్నింటికంటే ఈజీ జాబ్ మామూలు టీచర్ అన్న ఎక్కువ చదువు చెప్పాలి కానీ యూనివర్సిటీలు ఎక్కువ రీసెర్చ్ ఉంటుంది ఒక రెండు మూడు గంటల క్లాసులు ఉంటాయి మిగిలినప్పుడంతా రీసెర్చ్ ఉంటుంది నేను పోటీ చేయను నేను ఎమ్మెల్యే అవుతున్నాను ఆ రోజు చెప్పాను ఆయన ఆశ్చర్యపోయి నేను ఊహించలేదు నీ సమాధానం అంటే అవునండి రేపు ఎలక్షన్స్ వస్తున్న డెబ్బై ఎనిమిదిలో నేను పోటీ చేసి మళ్లీ ఎమ్మెల్యే వచ్చి మీకు కనపడతానని ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తో ఆ రోజు చెప్పాను అక్కడి నుంచి ఒక ఆలోచన ఎందుకు వచ్చిందంటే నేను ఎమ్మెల్యే కావాలంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ కావాలి నేను ఎప్పుడూ స్టూడెంట్గా హ్యాపీగా తిరుగుతూ ఉండేవాడిని సెకండ్ ర్యాంక్ అన్నది క్లాస్లో కూడా అయితే నేను ఆలోచించింది నేను గాని రాజకీయాలకు వస్తే ఐఏఎస్ ఆఫీసర్ని కంట్రోల్ చేసే శక్తి నాకు వస్తుందని చెప్పి నేను ఆలోచించాను దట్ వాజ్ మై విషన్ అయితే విజన్ ఉంటే సరిపోదు మీరు గుర్తుపెట్టుకోవాలి పిల్లలందరూ దాన్ని ఎగ్జిక్యూట్ చేయాలనే ఆలోచన మీకు రావాలి నిరంతరం శ్రమ చేయాలి అందుకే మీరు చూస్తే ప్రతి ఒక్కరికి సంక్షోభాలు రాకుండా ఉండవు ఏ సంక్షోభం వచ్చినా ఏ కష్టాలు వచ్చినా ధైర్యంగా ఎదుర్కోవడమే కాకుండా ఎప్పటికప్పుడు సరైన నిర్ణయాలు తీసుకో ముందుకు పోతే అది సాధ్యమవుతుంది అందుకే ఈరోజు నేను తొమ్మిదోసారి ఎమ్మెల్యేగా గయ్యా అంటే నలభై ఐదు సంవత్సరాలు ఇకుండే స్పీకర్ ని మీరు చూస్తే ఆయన ఏడు సార్లు ఎమ్మెల్యేగా ఒకసారి ఎంపీగా అయ్యాడు ఇంకొక పక్క నేను ముప్పై సంవత్సరాల్లో మంత్రి అయ్యాను నలభై ఐదు సంవత్సరాల్లో ముఖ్యమంత్రి అయ్యా నాలుగోసారి ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నా అంటే ఎందుకు మీకు ఈ విషయం చెప్తున్నానంటే అతి చిన్న వయసులో నేను ఎమ్మెల్యే అయ్యాను మీరు అతి చిన్న వయసులో నాకంటే చిన్న వయసులో మాక్ అసెంబ్లీలో ఎమ్మెల్యే పాత్ర నాకంటే సమర్థవంతంగా నిర్వహించారు నేను ఫస్ట్ టైం అని అటు ఇటు అనుకున్నాను కానీ ఇప్పుడు మిమ్మల్ని చూస్తే టోటలీ కాన్ఫిడెంట్ ఒకప్పుడు ఇంత కాన్ఫిడెన్స్ ఉండేది కాదు ఈరోజు అలాంటి ఒక నమ్మకం మీ అందరిలో కనపడుస్తా ఉంది ఆత్మవిశ్వాసం కనపడుస్తా ఉంది మా ఎమ్మెల్యేలు చాలా మందిని చూసానికి తడబడేవాళ్ళు మీరు ఒక్కరు కూడా తడబడలేదు నేను పైన కూర్చొని వాచ్ చేస్తా ఉన్నా నేను అదే పనిగా అందరినీ చూశాను వండర్ఫుల్ పర్ఫార్మెన్స్ మీ కాన్ఫిడెన్స్ కి మరొక్కసారి అభినందిస్తున్నా మామూలు కాన్ఫిడెన్స్ కాదు ఇది అయితే మన భారతదేశానికి ఆత్మగా నిలిచిన రాజ్యాంగానికి పంతొమ్మిది నలభై తొమ్మిదిలో ఇదే రోజున నవంబర్ ఇరవై తొమ్మిది రాజ్యాంగ సభ ఆమోదం తెలిపింది రెండు సంవత్సరాల పదకొండు నెలలు పద్దెనిమిది రోజుల పాటు మేధావులు విద్యావంతులు రాజ్యాంగ ప్రముఖులు ప్రజానేతలు కలిసి సుదీర్ఘంగా చర్చించారు కూలంకుశంగా చర్చించి నవంబర్ ఇరవై మనం ఇరవై ఆరున రాజ్యాంగ దినోత్సవం సంవిధాన దివాస్ నిర్మా చేసుకోవాలని మన ప్రధానమంత్రి నిర్ణయించారు ఈ ఏడాది సబ్జెక్టు కూడా అవర్ కాన్స్టిట్యూషన్ అవర్ ప్రైడ్ అనే పేరుతో ఈ సంవిధాన్ దివస్ జరుపుకుంటున్నాం